News arrival seven channel కు స్వాగతం. ఈనాటి వార్తలు.
ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన మధ్యలో N V Subbareddy sir deputy paramedical ఆఫీసర్గా పనిచేస్తూ దర్శి నియోజకవర్గంలో ఉంటున్నారు. ఆ సారు లెపర్సీ వ్యాధి మీద కొన్ని అవగాహన కార్యక్రమం గురించి సార్నే స్వయంగా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు N V Subbareddy deputy paramedical ఆఫీసర్గా దర్శి నియోజకవర్గంలో ఐదు మండలాలకి పనిచేస్తున్నారు.
అవునండి.
అయితే ఈ యొక్క లెపర్సీ అనే వ్యాధి ఏ విధమైనటువంటి లక్షణాలు కలిగి ఉంటుంది స్టార్టింగ్లో, రెండవదిగా ఆ వ్యాధి రావటానికి గల కారణాలు, ఇది ఏ క్రిమి వల్ల వస్తుంది, మందులు వాడితే నయమవుతుందా అనే అభిప్రాయాన్ని మా యొక్క ప్రేక్షకులకు వివరించండి sir. Thank you.
Mycobacterium leprae అనేటటువంటి క్రిమి వల్ల మాత్రమే కుష్టు వ్యాధి ఒకరి నుంచి ఇంకొకరికి వస్తుంది.
Okay
ఈ కుష్టు వ్యాధి క్రిమి ఒక వ్యక్తిలోకి ప్రవేశించిన తరువాత వారిలో సహజమైన వ్యాధి నిరోధక శక్తి గనక ఉంటే ఆ క్రిమి శరీరంలో చనిపోతుంది.
okay okay okay
ఎవరికైతే వ్యాధి నిరోధక శక్తి ఆ క్రిమిని చంపలేదో వారి వరకు మాత్రమే వ్యాధి లక్షణాలు బయటపడతాయి.
okay
ఇది రెండు సంవత్సరముల నుండి ఎప్పుడైనా వ్యాధి లక్షణాలు బయటపడేటటువంటి అవకాశం ఉంది. మొదట్లో అవి చర్మానికి గనక వచ్చినట్టయితే మచ్చల రూపంలో వస్తాయి. నర్వ్స్ గనక ఎఫెక్ట్ అయితే రక్త ప్రసరణ తగ్గిపోయి ఆ శరీర భాగాలు మొద్దుబారిపోవటం, కండరాలు కృషించుకొని పోవటం ఇట్లా వస్తుంది. మొద్దుబారిపోయినటువంటి మచ్చలు ఎలా ఉంటాయి అంటే ఎరుపు లేదా రాగి రంగులో ఉంటాయి. మచ్చ పైన ఎంట్రుకలు ఊడిపోతాయి, చెమట పట్టదు, జిలా దురద ఉండదు, మానైపోయినటువంటి మచ్చలు. ఇవి చిన్న మచ్చ పెద్దది కావటానికి చాలా ఎక్కువ సమయం పడుతుంది. అందువల్ల ఈ మచ్చల సంఖ్యను బట్టి కానీ లేదా నరాలలో ఉండేటటువంటి క్రిములు ఏ నరాన్ని దెబ్బతీస్తున్నాయో గమనించుకొని మేము వీటిని రెండు రకాలుగా విభజిస్తాం. అంటువ్యాధి కలిగినటువంటి జబ్బు, అంటువ్యాధి కానటువంటి జబ్బు. అంటువ్యాధి కానటువంటి జబ్బుని పిబి కేసు అంటాము, ప్యాసివ్ బ్యాసిలరీ. ఆరు నెలల మందులు వాడితే పూర్తిగా తగ్గిపోతుంది. మల్టీ బ్యాచిలరీ ఎంబి అంటాం. దీనికి పన్నెండు నెలలు మూడు రకాలైనటువంటి కాంబినేషన్తో మందులు వాడితే హండ్రెడ్ పర్సెంట్ క్రిములు శరీరంలో చనిపోతాయి.
చక్కటి మీరు మంచి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు వచ్చిన వారికి ఎటువంటి దిశలో ఆ యొక్క మచ్చల్లాగా కానీ ఇంకొకటి కానీ దానికి కావాల్సిన ఈ వ్యాధి లక్షణాలను గుర్తించడానికి కారణమవుతుంది. రెండవదిగా వ్యాధి వచ్చినటువంటి వారికి తగు ట్రీట్మెంట్ ప్రభుత్వం వారు ఇస్తారా, బయట ప్రైవేట్కి ఇస్తారా? రెండవది సార్. మూడవది వచ్చేసి కొంతమంది బాగా డబ్బున్న వారు వ్యాధి వచ్చిందంటే అమెరికా వెళ్తాం, మేము నయం చేపించుకుంటాము, లేకపోతే వేరే దేశాలకు వెళ్తామంటారు. మరి అక్కడ మంచి ట్రీట్మెంట్ ఉంటుందా, ఇక్కడ ఉంటుందా? మూడవది వచ్చి సార్, ఇప్పుడు ఈ వ్యాధి అనేది ఒక భయంకరమైన వ్యాధిగా, శాపగ్రస్తమైన వ్యాధిగా గతంలో పూర్వీకులు ఉన్నప్పుడు ఉండేది. అది కాదు, ఒక క్రిమి వల్ల వస్తుంది అని పబ్లిక్లో మీరు అవేర్నెస్ కూడా తేవటం జరుగుతుంది. మన మండలాలలో ఐదవదిగా మన మండలాలలో మీరు ఐదు నియోజకవర్గాల్లో డిప్యూటీ పారామెడికల్గా ఆఫీసర్గా పనిచేస్తున్నారు. పనిచేస్తున్నప్పుడు ఆ వ్యాధి లక్షణాలు ఉన్న వాళ్ళై గోప్యంగానే పేర్లు పెడతారని చెప్పి తెలిసింది. రెండవదిగా ఎన్ని కేసులు ఐడెంటిఫికేషన్ అయినాయి అనే దాని మీద ఈ ఐదు పాయింట్లు మీరు కొద్దిగా మాకు సలహా ఇవ్వండి సార్ మా ప్రేక్షకులకు. రైట్,
ప్రజల్లో ఉండేటటువంటి భయాలు వాస్తవంగా పూర్వజన్మ సుకృతం వల్ల వస్తుందని కొంతమంది నమ్ముతున్నారు, కొంతమంది శాపం వల్ల వస్తుందంటున్నారు. ఇలా రకరకాలైనటువంటి అపోహలు అయితే మాత్రం ఉన్నాయండి. ఆ అపోహలు మొత్తము కూడా ఉత్తదేను.
okay,
కేవలము జబ్బు మైకోబ్యాక్టీరియం లెప్రే వల్ల మాత్రమే ఈ జబ్బు వస్తుంది.
yes, okay.
ఇది పేదవాళ్ళైనా, చదువుకున్న వాళ్ళైనా, చదువుకోనోళ్ళైనా, ఆడవారైనా, మగవారైనా ఈ జబ్బు ఎవరికైనా రావచ్చు.
ధనికులైనా ఓకే
కేవలము ఈ వ్యాధిని వ్యాధి నిరోధక శక్తి ఈ క్రిమి చంపేదానికి లేని వారికి మాత్రమే జబ్బు వస్తుంది. అది ఎవరిలో ఉంటది అనేది ఎవరు చెప్పలేరు.
చెప్పలేం చెప్పలేం yes,
కాకపోతే ఎక్కువ మంది ఒకే ప్రదేశములో ఎక్కువ కాలం గుమిగూడి ఎక్కువ సాంద్రతతో జనాలు ఉన్నటువంటి ప్రదేశాల్లో ఈ వ్యాధి త్వరగా సోకేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి.
okay sir,
వంశపారంపర్యంగా రాదు.
right sir,
మన పక్కన ఎక్కువ కాలం కలిసి ఉండందువల్ల కూడా ఈ జబ్బు ఒకరి నుంచి ఇంకొకరికి రాదు.
రాదు. Okay
రోగిని మన ఇంట్లోనే ఉంచుకొని ట్రీట్మెంట్ ఇవ్వవచ్చు.
ఓకే
రోగిని వెలివేయాల్సినటువంటి అవసరం లేనే లేదు. ఎవరైతే ప్రేమతో రోగిని గనక దగ్గరుంచు ఉంటుంది.
ఓకే
తరువాత ఈ నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలం పాటు డెబ్బై మూడు కొత్త కేసులు వచ్చినాయి.
okay
దీనికి కారణం ఏంటంటే మా ఆశా కార్యకర్తలకు మేము తరచూ ఇచ్చేటటువంటి ట్రైనింగ్ వల్ల వారు చాలా చాలా ఇంట్రెస్ట్ గా కేసుల్ని కొత్తగా కనుక్కోవటం జరుగుతుంది.
ఓకే.
మేము కూడా వారు అనుమానించినటువంటి వారిని ఇంటికి వెళ్ళి చూసి రావటం కూడా జరుగుతుంది.
అలాగే.
వాస్తవం గనక ఏ పని అయితే అనుమానం ఉన్నటువంటి రోగి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి చూయించుకోవాలి.
Yes.
కానీ కుష్టు వ్యాధి అనగానే ఒక అపోహ ఉంది కాబట్టి వారు రాలేకపోతున్నారు.
Okay.
అందుకని మేము వారి ఇంటి దగ్గరికే వెళ్ళి కూడా వ్యక్తిగత పరీక్షలు చేసి వ్యాధి నిర్ధారణ చేస్తున్నాం.
ఓకే.
మందులు కూడా వారు కోరుకున్న దిక్క ఇతరులకు తెలియకుండా ఇస్తున్నాం.
Okay.
వారి పేర్లు ఎవ్వరికీ తెలిసేటటువంటి అవకాశము ఎట్టి పరిస్థితుల్లో లేవు.
ఓకే.
అంటే మేము గోప్యత పాటించటం అనేది జరుగుతుంది.
ఓకే.
తరువాత ఈ నియోజకవర్గంలోనే ఎందుకు ఎక్కువ కేసులు ఉన్నాయి అనే దానికి మండలంలో ఉండేటటువంటి అవగాహన, హై రిస్క్ ప్రాంతాలు ఎక్కడున్నాయి అనేటటువంటిది నాకు గత ముప్పై మూడు సంవత్సరం నుంచి నేను ఇక్కడ పనిచేస్తూ ఉన్నాను కాబట్టి high Risk area ఎక్కడుందో నాకు తెలుసు.
ఓకే. Okay.
వాటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేసి అక్కడ ఎక్కువగా తరచు ఒత్తిడితోటి మా సిబ్బందితోటి పనిచేయించుకుంటున్నాం. అందువల్ల ఇన్ని కేసులు వచ్చినాయి.
సార్, ఇప్పుడు మెడిసిన్ అనేది వేరే ఇతర అంటే రిచ్ పూర్ అంటారు కదా, పూర్ అయితే మెడిసిన్ అందుకోలేరు,
ప్రప ప్రపంచవ్యాప్తముగా కూడా మందులు ఇయ్యనండి.
అది అది రిచ్ అయితే ఓకే,
అంటువ్యాధి కలిగినటువంటి ఎంబీ కేసుకి అమెరికా వెళ్ళి మందులు తీసుకోవాలన్నా ఇదే మందులు, ఇదే కలర్ తోటి, ఈ అట్ట రంగు కూడా మారదు, ఇదే ఉంటదండి.
అదే మెడిసిన్. Okay okay
అందువల్ల మనకి దర్శిలో ఇచ్చినా, దొనకొండలో ఇచ్చినా, అమెరికాలో ఇచ్చినా ఈ వ్యాధికి ఇవే మందులు ఉంటాయి.
okay.
ఈ మందులు ఎక్కడా ఎటువంటి మార్పు ఉండదు. ఇది పేదవారికైనా మనం ఇంటికి తీసుకెళ్లి ఏ మందు ఇస్తున్నాం, డబ్బులు పోతే పోయినాయి అనుకోని మందుల షాపులో తెచ్చుకున్నా ఇయ్యేనండి మందులు.
ధనికులకైనా ఓకే ఏ మెడిసిన్.
కాకపోతే మేమేమో ఇతరులకు తెలియకుండా ఇంటికి తీసుకెళ్లి సూపర్వైజరీ డోసు మా యొక్క సిబ్బంది మింగిస్తారు. మిగతా రోజులకి వారి ఇంటి దగ్గర వాళ్ళకే ఇచ్చొస్తాం. వాళ్ళు ప్రతిరోజు కూడా ఈ మందులు క్రమం తప్పకుండా వాడితే వ్యాధి త్వరగా నయమవుతుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే ఓకే, అలాగే భయపడాల్సిన పని లేదు, దానికి తగ్గ ట్రీట్మెంట్ ఉంది అని భరోసా ఇస్తున్నారు కాబట్టి thank you sir.
లేదు, ఉంది.
మంచి సలహాలు అభిప్రాయాలు మీరు మీ తరపు నుంచి మా యొక్క వీక్షకులకు తెలియపరిచినందుకు thank you sir.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.